దేవుని నామానికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మనము కీర్తనల గ్రంథము కీర్తనల గ్రంథము ఈరోజు తొంభై ఒకటవ కీర్తన మూడవ వచనం మనం చదువుకుందాం. తొంభై ఒకటవ కీర్తన మూడవ వచనం. వేటగాని ఊరిలో నుండి ఆయన నిన్ను విడిపించును. వేటగాని యొక్క ఊరి నుండి ఆయన నిన్ను విడిపించెను అనేటువంటి మాట మనము చదువుకున్నాము. వేటగాడనగా ఎవరు? వేటగాడనగా ఎవరు? వేటగాడంటే మనకు ఈ లోకంలో వేటగాడు కూడా అనేకమైన మరి ఆయుధాలు ధరింపజేసుకుని వెళతాడు వేటాడడానికి. ఈ లోకంలో వేటగాళ్ళు కూడా ఏం చేస్తారంటే, ఏదైనా ఒక మాంసం తినాలనుకున్నప్పుడు, లేక ఏదో ఒక జంతువుని మేము ఆ జంతువును చంపి ఆ మాంసమును తినాలనుకున్నప్పుడు వేటగాడు ఏం చేస్తాడంటే, ఒక పక్షికి, ఒక జంతువుకి ఏ ఆయుధము కావాలో ఆ యొక్క ఆయుధమును ఉపయోగిస్తాడు. వేటగాడు ఏం చేస్తాడంటే వేటగాడు ఏం చేస్తాడంటే పక్షికి కావలసిన ఆయుధం ఏదో సిద్ధపరుస్తాడు. అదే రీతిగా నీటిలో ఉంటున్న మరి చేపకు ఏమి కావాలో ఆ యొక్క ఆయుధం కూడా సిద్ధం చేస్తాడు. ఎవరు? వేటగాడు. ఎందుకంటే వేటగాని ఆలోచన ఏంటంటే, ఏ పక్షిని ఏ రకంగా పట్టుకోవాలి, ఏ జంతువుని ఏ రకంగా పట్టుకోవాలి అనేటువంటి తలంపులు ఎవరికి ఉంటావంటే వేటగానికి ఉంటాయి. వేటగాని పనే అది. వేటగాని పని ఏంటి? ఎవరిని వల వేయాలి, ఎవరికి వల వేయాలి, ఎవరికి గాలం వేయాలి, ఎవరికి మరి ఊరి పెట్టాలి అనేటువంటి ఆలోచన వేటగానికి ఉంటుంది. అయితే ఇక్కడ చదువుకున్న భాగంలో మనం చూస్తే, వేటగాని ఊరిలో నుండి ఆయన నిన్ను విడిపించెను. దేవుడు ఏమని సెలవిస్తున్నాడంటే, వేటగాని యొక్క ఊరి నుండి ఆయన నిన్ను విడిపిస్తాడు అనేటువంటి మాట మనం చూస్తున్నాం. వేటగాడనగా ఎవరు? వేటగాడనగా అపవాది. వేటగాడు అనగా అపవాది. అపవాది ఈ ప్రపంచ ఈ భూ ప్రపంచంలో ప్రతి ఒక్కరికి కూడా ఒక ఎవో ఒక్కొక్కరికి ఒక్కొక్క ఒక్కొక్కరికి ఒక్కొక్క గాలం అనేటువంటిది, ఒక్కొక్కరికి ఒక్కొక్క ఉరి అనేటువంటిది, ఒక్కొక్కరికి ఒక్కొక్క వల అనేటువంటిది ఏదో ఒక ఆశ చూపించి ఈ లోకంలో దేవుని నుండి దూరం చేయాలనేదే ఈయన యొక్క ప్రణాళిక. ఎవరిది? వేటగాని యొక్క ప్రణాళిక. దేవుని నుండి దూరం చేయాలి, దేవుని యొక్క మహిమ పొందుకోకుండా, దేవుణ్ణి ఆరాధించుకోకుండా, దేవునిని స్తుతించుకోకుండా దేవుడు అనేటువంటి విషయమే మరిపించాలనేది ఈ యొక్క వేటగాని యొక్క పని. వేటగాడు లోకములో అనేకమైనవి లోకములో మరి ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఆశలు చూపించి మరి ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆశలు లోకంలో చూపించాడు అనమాట. డబ్బు అనేటువంటి ఆశ, ధనము అనేటువంటి ఆశ, ధనము అనేటువంటి లేక ఈ లోకములో శరీరాశ అనేటువంటి ఆశ, జీవపు డంబం అనేటువంటి ఆశ, నేత్రాశ అనేటువంటి ఆశ. ఈ లోకములో వేటగాడు అనేక మందికి అనేక విధానంగా ఈ లోకములో ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఈ లోకములో వేటగాడు అనేటువంటి అపవాది అనేకమైనవి ఇచ్చినట్లుగా మనం చూస్తున్నాం. అయితే ఈ రోజు మనము పరిశుద్ధ గ్రంథముల నుండి వేటగాని చేతుల నుండి ఆయన నిన్ను విడిపించెను అనేటువంటి అంశం మనం పెట్టుకున్నాం. వేటగాని చేతుల నుండి ఆయన నిన్ను విడిపిస్తాడు. మొదటగా మనం ఆలోచన చేస్తే వేటగాడు ఎవరు? మనకు వేటగాడు ఎవరంటే అపవాది. ఈ యొక్క అపవాది చేతిలో బలమైన నాలుగు ఆయుధాలు ఉంటాయి. అపవాది చేతిలో బలమైన నాలుగు ఆయుధాలు, ఈ యొక్క అపవాది చేతిలో బలమైన నాలుగు ఆయుధాలు ఉంటాయి. ఇంకా భయంకరమైన ఆయుధాలు ఉంటాయి. ప్రస్తుతానికి మనం నాలుగు ఆయుధాల గురించి ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా మనం వివరించుకుందాం. మొదటి ఆయుధం ఏంటంటే అపవాది మనుషులకు వేసే ఆయుధం ఏంటంటే, ఒకసారి చూడండి హబక్కూకు గ్రంథము, హబక్కూకు గ్రంథము ఒకటవ అధ్యాయము పదహైదు వచనం మనం చదువుకుంటే నాలుగు ఆయుధాలు, మూడు ఆయుధాలు ఇక్కడ రాయబడి ఉన్నాయి. హబక్కూకు గ్రంథము ఒకటవ అధ్యాయం పదహైదు వచనం నేను చదువుతాను. వాడు గాలం వేసి మానవులందరిని గుచ్చి లాగి ఉన్నాడు. అదే రీతిగా ఉరులు వగ్గి చిక్కించుకొనుచున్నాడు. వాడు తన వలలతో వారిని కూర్చుకొని సంతోషపడి గంతులు వేచున్నాడు అనేటువంటి మాట మనము చూస్తున్నాం. ఏం చేస్తున్నాడు? మొదటగా మొదటగా అపవాది అనేటువంటి వేటగాడు విశ్వాసులైన వారికి, యేసుక్రీస్తును నమ్మి బాప్తిసం తీసుకున్న వారికి, ప్రార్థన పరులకు, ప్రార్థన చేసే వారికి, భక్తి చేసే వారికి ఏం చేస్తుంటాడంటే ఆశలు అనేటువంటిది చూపిస్తూ ఉంటాడు. ఏం చూపిస్తుంటాడు? ఆశ, నేత్రాశ, జీవపు డంబం, శరీరాశ. ఈ ఆశలన్నీ కూడా ఈ యొక్క అపవాది లేక ఈ యొక్క వేటగాడు ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆయుధాన్ని వేస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. అయితే ఇక్కడ హబక్కూకు గ్రంథం మొదటి అధ్యాయం పదహైదు వచనంలో వాడు మొదటి ఆయుధం ఏం ఉపయోగిస్తాడంటే అందరికి ఒకేసారి వేయడు, అందరికీ ఒకేసారి వేయడు, కానీ ఒక్కొక్క ఆయుధాన్ని ఉపయోగిస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. మొదటి ఆయుధం అని ఆయుధం ఏంటంటే అపవాది యొక్క ఆయుధము గాలము అనేటువంటి మాట అక్కడ రాయబడింది. వాడు గాలం వేసి అనేటువంటి మాట. వేటగాడు ఏం చేస్తాడంటే ప్రార్థన పరులను, దేవుని యందు బలముగా వాడబడుతున్న వారిని, దేవుని కొరకు జీవిస్తున్న వారిని, దేవుని కొరకే నీతి క్రియలు జరిగించాలనుకుంటున్న వారిని, కొంతమందిని, అందరిని కాదు, కొంతమందిని ఏం చేస్తున్నాడంటే గాలం వేస్తాడు. ఎంతమందికి తెలుసు గాలం? గాలం అనేటువంటిది ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి గాలం వేసి లాగుతాడు అనమాట. గాలం అంటే కొండి ఉంటుంది. ఆ కొండికి ఏదో ఒక పురుగు అట్నించి, ఏదో ఒక పిండి అతికించి, ఏదో ఒక ఆశ అనేటువంటిది గాలం లోపల గాలం లోపల దాచి ఆ గాలాన్ని ఇడుస్తాడు. గాలాన్ని ఈ యొక్క వేటగాడు ఏం చేస్తాడంటే, ఒక చేపలు పట్టే వేటగాడు ఉంటాడు అనుకోండి. ఈ చేపలు పెట్టే వ్యక్తి ఏం చేస్తాడంటే మొదటగా పురుగులు తీసుకుంటాడు. ఎక్కడైతే ఏరు దొరుకుతుందో ఆ వ్యక్తికి ఏదైతే అవసరమో, ఆ చేపకు ఏదైతే అవసరం ఉంటుందో, ఆ చేప ఎలా పడుతుందో ఈయనకి వేటగానికి తెలిసిపోతుంది అన్నమాట. చేప ఏ రకంగా ఎంత ఉంటే పడుతుందో, ఏ గాలానికి పడుతుంది అనేటువంటిది వేటగానికి తెలిసిపోతుంది. అందుకనే వేటగాడు ఏం చేస్తాడంటే మట్టిలో ఉంటున్న పురుగును తీసుకొని ఆ గాలానికి తగిలించి ఆ గాలం కనపడుకోకుండా ఆ గాలాన్ని నీటిలో వేస్తాడు, వాగులో వేస్తాడు. అనగా సముద్రంలో వేయచ్చు, చెరువులో వేయచ్చు, వంకలో వేయచ్చు, గుంటలో వేయచ్చు, బావిలో వేయచ్చు. ఎక్కడైనా ఆ వ్యక్తి ఏం చేస్తాడు? గాలం వేస్తాడు. ఏదైనా చేప దొరుకుతుందేమో అని. కానీ లోపల గాలం కనపడుకోకుండా పైన మాత్రం ఏముంటది? ఒక జీవి, అనగా ఒక మంచిగా ఆహారము తిందామని చెప్పేసి చేప ఏం చేస్తుంది అంటే గాలం దగ్గరికి వస్తుంది. గాలం దగ్గరికి వచ్చి ఏం చేస్తుంది? అబుక్కమని నోరు తెరుచుకొని ఆ నోట్లో నుండి ఉంటున్న ఆ యొక్క గాలాన్ని మింగుతుంది. గాలాన్ని మింగగానే వేటగాడు ఊరుకుంటాడా? ఆ గాలానికి పైన ఒక కట్టి కట్టింటాడు కాబట్టి ఆ చేప ఎప్పుడైతే గాలమును మింగుతుందో వేటగాడు నీటిలో నుండి వాగులో నుండి లాగేస్తాడు. లాగేసిన వెంటనే చేప బయటకు వచ్చేసి గిలా గిలా కొట్టుకొని వేటగాని చేతిలో చిక్కుకుంటుందన్నమాట. వేటగాని చేతిలో చేప ఏ రీతిగా అయితే చిక్కుకుంటుందో, వేటగాని చేతిలో ఏ రకంగా అయితే చేప చిక్కుకొని ఉందో, అపవాది కూడా మనుషులకి ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా గాలం అనేటువంటిది వేస్తున్నాడు. ఏ గాలం వేస్తున్నాడు ఆయన? అపవాది గారు ఏ గాలం వేస్తున్నాడు? ఈ యొక్క అపవాది ఎలాంటి గాలం వేస్తుంటే డబ్బు అనేటువంటి గాలం వేస్తాడు, ధనం అనేటువంటి గాలం వేస్తాడు. విశ్వాసులకి, ప్రార్థన పరులకు ప్రార్థన ఎంతసేపు చేయకుంటేంలే, భక్తి ఎంతసేపు చేయకుంటేంలే, చర్చికి వెళ్ళుకుంటేంలే, ప్రార్థన చేయకుంటేంలే, ప్రార్థన చేసిన వాళ్ళు అందరూ కరెక్ట్ ఉన్నారా? ప్రార్థన చేసిన వాళ్ళు వాళ్ళ ఇంట్లో టీవీ లేదా? ప్రార్థన చేస్తున్న వాళ్ళ గురించి మందిరానికి వెళ్తున్నారు కదా, వాళ్ళ ఇంట్లో ఫ్రిడ్జ్ లేదా? వాళ్ళ ఇంట్లోనో ధనం ఉంది లేదా? వాళ్ళ ఇంట్లో డబ్బు లేదా? అన్ని ఉన్నాయి కదా, మన ఇంట్లో లేవు ఎందుకని అని చెప్పేసి కొన్ని స్టార్ట్ చేస్తున్నాడు అపవాది. ఇతరులు ఇతరులు ప్రవేశించి స్టార్ట్ చేస్తుంది. అయితే మనం ఇక్కడ చూస్తున్నాం, మొదటి ఆయుధం ఏం వాడతాడంటే అపవాది వేటగాడు గాలం వాడతాడు.
ఎందుకంటే గాలంకి ఉంటున్న ఆ యొక్క కొండిలో ఉంటున్న ఆ యొక్క పురుగును గుర్తించరు, గాలాన్ని గుర్తించరు, కానీ పురుగు మాత్రమే గుర్తిస్తుంటారు. డబ్బు మాత్రమే, డబ్బు వెనకొస్తున్న పాప జీవితాన్ని ఎవరు ఆలోచన చేయరు. అయితే మొదటగా వ్యక్తి ఆ యొక్క వేటగాడు ఏం చేస్తాడంటే వాడు గాలం వేసి మానవులందరిని గుచ్చి లాగుచున్నాడు, మానవులందరినీ గుచ్చి లాగుచున్నాడు అనేటువంటి మాట మనం చదువుతున్నాం. ఈ యొక్క గాలము అనేటువంటిది ఒకసారి చూద్దాం. గాలము దేనికి సాదృశ్యంగా ఉందంటే, ఈ యొక్క గాలము దేనికి సాదృశ్యంగా ఉందంటే ఒకసారి చూడండి, సామెతల గ్రంథము. ఈనాడు అనేక మంది యవనస్తులు దేవుడంటే భయం లేకుండగా, దేవుడంటే భక్తి లేకుండగా, దేవుని మాటలంటే భక్తి లేకుండగా, దేవుని మాట అంటే లెక్క లేకుండగా, ఈ లోకమే శాశ్వతం అనుకొని, ఈ లోకమే జీవితం అనుకొని, ఈ లోకంలోనే ఇష్టానుసారంగా బ్రతుకుతున్న యవనస్తులారా, ఈ మాట ఒకసారి వినండి. ఇక్కడ మనం చదవగలుగుతున్నాం సామెతల గ్రంథము ఆరో అధ్యాయము ఇరవై ఐదో వచనం మనం చదవగలుగుతాం. సామెతల గ్రంథము ఆరో అధ్యాయం ఇరవై ఐదు వచనం, దాని చక్కదనము యందు నీ హృదయములో ఆశపడుకుము, అది తన కనురెప్పలను చెకిలించి నిన్ను లోపరచనివ్వకుము అనేటువంటి మాట మనం చూస్తున్నాం. ఏమని చూస్తున్నాము? గాలమనగా ఆశ. గాలం అంటే ఆశ. గాలములో గాలములో ఉంటున్న ఆ యొక్క కొండిలో ఉంటున్న ఈ యొక్క దానిని ఆశపడడం అనమాట. అందుకే ఇక్కడ భక్తుడు ఏమంటున్నాడంటే, దాని చక్కదనమందు నీ హృదయములో ఆశపడనివ్వకము. అపవాది అనేటువంటి వ్యక్తి ఏం చేస్తాడంటే గాలానిగా ఉపయోగించి ఒక స్త్రీని ఉపయోగిస్తాడు. పురుషులకి లేక యవనస్తులకి ఏదైతే అవసరమైనదో దానిని అపవాది వేటగాడు స్త్రీని ఉపయోగిస్తాడు, స్త్రీని అందాన్ని ఉపయోగిస్తాడు, చూడు అని చెప్తాడు. అయితే బైబిల్ ఏం చెప్తుందంటే, దాని చక్కదనం యందు నీ హృదయములో ఆశపడనివ్వకుము. ఆశపడొద్దు. ఆశ పడితేవా చేప ఏ రీతిగా అయితే మరి నీటిలో నుండి బయటకు వచ్చి గిలగిల కొట్టుకుంటుందో అదే రీతిగానే నీవు కూడా అపవాది అనేటువంటి గాలం, అపవాది అనేటువంటి స్త్రీ అనేటువంటి గాలంలో పడి నువ్వు బయటకు వచ్చి అనగా దేవుని యొక్క మందిరంలో లేకుండా, దేవుని లేకుండా, దేవునిలో లేకుండా, దేవుని యందు భయభక్తులు లేకుండా నీవు చెడుకోవడానికి ఆస్కారంగా ఉంది. అందుకొరకు మనం ఇక్కడ చూస్తే, దాని చక్కదనమందు నీ హృదయంలో ఆశపడి నీవుకము, అది తన కనురెప్పలను చికిలించి నిన్ను లోపరచనివ్వకము అన్నటువంటి మాట మనం చూస్తున్నాం. మనము ఇక్కడ మనం చూస్తున్నాము, దాని చక్కదనమందు నీ హృదయంలో ఆశపడనివ్వకము అనేటువంటి మాట మనము చూస్తున్నాం. ఆశ మనుషులకి ఎక్కడ ఏమి దొరుకుతుందో, ఎక్కడ ఏముంటుందో, ఎక్కడ ఏం వస్తుందో అనేటువంటి ఆశ, ఏమి తినాలో అనేటువంటి ఆశ, ఏమో ధరించుకోవాలనేటువంటి ఆశ, ఏమో అనుభవించాలి ఈ లోకంలో అనేటువంటి ఆశ. మనుషులకి ఈ లోకంలో ఆశ అనేటువంటిది దురాశగా మారిపోయింది. ఆశ ఉండటం మంచిదే కానీ దురాశగా ఉండకూడదు, దురాశ అనేటువంటిది ఉండకూడదు. అయితే ఇక్కడ మనం చూస్తున్నాం, నీ హృదయమందు లేక చక్కదనమందు, ఆమె యొక్క చక్కదనమందు చక్కగా ఉంది కదా అని ఊహించుకొని మరి ఆ పాపంలో నువ్వు పడిపోతే, పాపపు స్వభావంలో నువ్వు ఉంటే పరలోక రాజ్యంలో నీవు చేర్చబడవు. అందుకొరకే మనము పాత నిబంధనలో యోసేపు గారిలో ఈ యొక్క అపవాది వేటగాడు ఏం చేశాడంటే, వేటగాడు ఈ యొక్క స్త్రీని ప్రవేశపెట్టాడు యోసేపు దగ్గరికి. ఏమని? ఈ యొక్క స్త్రీలో ప్రవేశించి యోసేపు గారిని లొంగుపరచుకోవాలని చూశాడు అపవాది. కానీ ఇంత దుష్కారం చేసి నేను దేవునికి విరోధంగా నేను పాపము కట్టుకుందునా అని చెప్పేసి అక్కడ నుండి పారిపోయినట్లుగా మనము చూస్తున్నాం. యోసేపు గారు అక్కడ నుండి పారిపోయాడు. అక్కడ నుండి పారిపోయాడు యోసేపు గారు. ఎందుకని? అపవాది వేటగాడు, వేటగాడు గాలాను, వేటగాని యొక్క గాలం, వేటగాని యొక్క ఆయుధాలు యోసేపుకు తెలుసు. ఎందుకంటే యోసేపు దేవుని ఆత్మ పొందగలిగిన వాడు, యోసేపు ప్రార్థన పరుడు, యోసేపు ప్రార్థించగలిగిన అనుభవం కలిగిన వాడు, దేవుడంటే భయము భక్తి కలిగిన వ్యక్తి యోసేపు గారు. అందుకొరకు యోసేపు గారు మరి అపవాది నుండి, స్త్రీ నుండి తప్పించుకున్నాడు. అయితే సంసోను బలాఢ్యుడు, సంసోను లాంటి వ్యక్తే ఏం చేశాడంటే ఈ యొక్క గాలానికి పడిపోయాడు. వేటగాడు వేసిన గాలములో చిక్కుకొని ఈ యొక్క స్త్రీ అనేటువంటి గాలం, స్త్రీ అనేటువంటి ఈ యొక్క చక్కదనమందు ఆమె తన హృదయములో ఆశపడ్డాడు. సంసోను ఏం చేశాడంటే, ఎందుకు పడిపోయాడంటే, ఎందుకు దేవుని ఆత్మను కోల్పోయాడంటే సంసోను గారు, సంసోను దేవుని యొక్క మాటను పక్కన పెట్టి ఈ యొక్క అపవాది యొక్క గాలానికి ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని లాగుతున్నాడు. కాబట్టి ఈ యొక్క అపవాది గాలం వేసి స్త్రీ అనేటువంటి గాలం వేస్తాడు, డబ్బు అనేటువంటి గాలం వేస్తాడు, ధనం అనేటువంటి గాలం వేస్తాడు. ఇలా గాలాలు గెహాజుకేశాడు, ఆకానుకేశాడు. ఈ గాలంలో పడుకున్న వీళ్ళందరూ కూడా డబ్బు అంటే వెళ్ళిపోయినట్లుగా మనం చూస్తాం. గెహాజీ గెహాజీ డబ్బును ఆశించాడు, బహుమతులను ఆశించాడు. ఎందుకంటే అపవాది ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా గాలాలు వేస్తాడు, ఎర వేస్తాడు. ఈ యొక్క ఎర వేస్తే పడిపోతారని ఆ యొక్క అపవాదికి లేక వేటగారికి తెలుసు. సంసోను మరి పతనం కావడానికి కారణం ఏంటంటే అపవాది వేసిన గాలం, అపవాది వేసిన ఉరి, అపవాది యొక్క గాలంలో చిక్కుకున్నాడు. మరలా దేవుని, మరి మన దేవుడు ఎవరంటే వేటగాని చేతి నుండి విడిపించేవాడు. దేవునికి మొరపెడితే, దేవునికి ప్రార్థిస్తే దేవుడు వేటగాని యొక్క ఉరుల నుండి విడిపించగలిగిన శక్తిమంతుడు. అందుకే మనం చూస్తున్నాము, దాని చక్కదనం ఎందు నీ హృదయములో ఆశపడినకము, అది తన కనురెప్పలను చికిలించి నిన్ను లోపరుచుకునే అనేటువంటి మాట మనం చూస్తున్నాం. అపవాది దగ్గర మొదటిది మనం చూసాము, వేటగాని దగ్గర గాలం ఉంది, జాగ్రత్త. గాలం వేస్తాడు. గాలంలో నువ్వు చిక్కుకుంటివా, ఈ లోకాశ, శరీరాశ, జీవపడంబం అనేటువంటి ఆశలు చూపించి నిన్ను లోపరుచుకుంటాడు. రెండో విషయం మనం చూస్తే, రెండో వచనం అది హబక్కూకు గ్రంథము ఒకటో అధ్యాయం పదహైదో వచనములో ఆ ఇంకొక ఆయుధము అపవాది దగ్గర మనం చూస్తున్నాం, ఊరులు విగ్గి ఉరి అనేటువంటిది.
అపవాది దగ్గర ఏముంది? ఉరి. గాలం ఉంది, ఉరి ఉంది. అందుకే మనం చూసాము తొంభై ఒకటవ కీర్తన మూడవ వచనంలో, వేటగాని ఉరి నుండి ఆయన నిన్ను విడిపించెను. ఈ యొక్క ఉరి అనేటువంటిది ఎవరికి వేస్తారు? ఒక్కరికే, ఎవరైనా రాని ఒక్కరికి. ఆ యొక్క ఉరిలో చిక్కుకుంటే ఎవరు వచ్చినా ఎంత విప్పించుకోవాలని చూసుకున్నా విప్పించుకోలేరు. ఉరి అనేటువంటిది పడిన తర్వాత మనిషికి లేక ఒక పక్షికి వేటగాడు ఉరి అనేటువంటిది పెట్టిన తర్వాత ఆ యొక్క ఉరిలో చిక్కుకున్న తర్వాత ఆ వ్యక్తి వచ్చి దాన్ని విడిపించేంత వరకు మరి మరి అది బయటికి పడదు. ఎవరో ఒక వ్యక్తి వచ్చి విడిపించే వరకు అది బయట పడదు. ఎందుకంటే ఉరి, అపవాది యొక్క ఉరిలో నుండి చిక్కుకున్న వారు అనేక మంది ఉన్నారు. అపవాది యొక్క ఉరిలో చిక్కుకొని, అపవాది యొక్క బంధకములలో చిక్కుకొని, అపవాది చేసే యొక్క బంధకాలలో చిక్కబడి ఉన్నారు. కాబట్టి రెండు ఆయుధం ఏంటి ఉందంటే అపవాది దగ్గర మొదటి ఆయుధము గాలం ఉంది, రెండవ ఆయుధము ఉరి అనేటువంటిది ఉంది. చూడండి ఒకసారి కీర్తనల గ్రంథము నూట ఆరవ కీర్తన, కీర్తనల గ్రంథము ఈ యొక్క ఉరి దేనికి సాదృశ్యంగా ఉంది అంటే ఒకసారి మనం చదవగలిగితే కీర్తనలు నూట ఆరవ కీర్తన ముప్పై ఐదు వచనం. ఈ యొక్క ఉరి దేనికి సాదృశ్యంగా ఉందంటే గాలము ఈ యొక్క స్త్రీకి సాదృశ్యంగా, అంటే గాలం అందానికి సాదృశ్యంగా ఉన్నట్లుగా మనం చూసాము. అయితే ఉరి దేనికి సాదృశ్యంగా ఉందంటే నూట ఆరవ కీర్తన ముప్పై ఐదు వచనం మనం చదవగలుగుదాం. అన్య జనులతో సహవాసం చేసి వారి క్రియలు నేర్చుకునేది. అదే రీతిగా ముప్పై ఆరో వచనం చదువుదాం. వారి విగ్రహములకు పూజ చేసిరి, అవి వారికి గురి ఆయను, గురి ఆయను. ఇశ్రాయేలులు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండమంటే, దేవుని ప్రజలతో సహవాసం చేయమంటే, దేవుని బిడ్డలతో సహవాసం చేయాలని దేవుడు మరి సెలవిస్తే ఇశ్రాయేలులు ఏం చేశారంటే అన్య జనులతో సహవాసము చేశారు. ఈ యొక్క ఉరి అనేటువంటిది ఎలా ఉంటుంది అంటే ఫ్రెండ్షిప్, ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్ని ఎవరు విడదీయకూడదు, విడదీయరాదు. ఫ్రెండ్షిప్ మేము ఫ్రెండ్షిప్ మమ్మల్ని ఎవరు విడదీయరు ఫ్రెండ్షిప్ అని చెప్పుకుంటూ ఈ యొక్క ఫ్రెండ్షిప్ ఎలాంటి వారితో చేశారంటే వీళ్ళు అన్ని జనులతో ఫ్రెండ్షిప్, అన్ని జనులతో సహవాసము చేశారు. అన్ని జనులతో సహవాసం చేస్తే ఏం ప్రాబ్లం ఏముంది? అన్ని జనులతో సహవాసం చేస్తే ప్రాబ్లం ఏముంటుందంటే వాడు నిన్ను ఇంటికి రమ్మంటాడు, భోజనం చేయమంటాడు, వాడు ఏం చెప్తే అది కూడా నువ్వు చేయాల్సిందే. ఎందుకంటే నువ్వు ఫ్రెండ్ అని చెప్తాడు. నేను ఫ్రెండు, నువ్వు నా ఫ్రెండ్, నేను నీ ఫ్రెండును. నేను ఏది చెప్తే నేను బర్త్డేకి పిలుస్తాను, మరి ఇంట్లో పండుగ ఉన్నప్పుడు పిలుస్తాను, ఇంట్లో అనేకమైన కార్యక్రమాలన్నింటి కూడా నువ్వు రావాలి, నువ్వు లేకుంటే నేను ఉండలేను అంటాడు. ఎందుకంటే ఫ్రెండ్షిప్ అంటాడు. కాబట్టి అలాగనే ఇశ్రాయేలులు కూడా ఎవరితో సహవాసం చేశారంటే దేవునితో సహవాసం చేయకుండా, దేవుని ప్రజలతో సహవాసం చేయకుండా అన్య జనులతో సహవాసం చేసి అన్య జనులు క్రియలు నేర్చుకునేది, అవి వారికి ఉరి ఆయను. ఉరి అన్య జనులతో సహవాసం చేస్తే అనగా అన్ని క్రియలు, అన్య జనులు ప్రవర్తించే క్రియలు, అన్య జనులు చేసే పద్ధతులు మనం చేస్తే, అన్య జనులు చేసే పద్ధతులు, అన్య జనుల ఆచారాలు మనం చేస్తే మనము ఉరిలో ఉన్నట్లే.
అపవాది యొక్క ఊరిలో మనము బంధించబడి ఉన్నట్లే, అపవాది యొక్క క్రియల్లో మనము బంధించబడి ఉన్నట్లే. మరి ఎట్లా సార్ అన్యజనులు మరి రక్షణ పొందద్దా? అన్యజనులు బాప్తిసం తీసుకోవద్దా? మరి అన్యజనులతో సహవాసం చేయకుంటే వాళ్ళు ఎట్లా రక్షణ పడతారంటే, నువ్వు రక్షణ పడడానికి సువార్త చెప్పు, యేసుక్రీస్తు గురించి సువార్త చెప్పు, యేసుక్రీస్తు నిజమైన దేవుడిని సువార్త చెప్పు, రక్షించు. కానీ వాళ్ళతో పాటు సహవాసం అనేటువంటిది చేయకూడదు. ప్రధాన మానసము ప్రతిసారి వాళ్ళతో సహవాసం చేసుకుని తిరగడం అనేది మంచిది కాదు. మరి ఎలాగంటే అన్య జనులతో సహవాసము చేయకూడదు. అందుకని అన్య జనులతో సహవాసం చేయకూడదు అంటే చేయొచ్చు, పనికి వెళ్ళొచ్చు, వాళ్ళతో మాట్లాడొచ్చు, టీ తాగొచ్చు, ప్రేమగా మాట్లాడొచ్చు, దేవుని గురించి చెప్పొచ్చు. కానీ వాళ్ళ క్రియలు మనము అనుసరించరాదు, వాళ్ళ క్రియలను మనం అనుసరించరాదు, వాళ్ళ పద్ధతులు మనం అనుసరించరాదు, వాళ్ళు చేసే ఏమైతే కార్యక్రమాలు వాళ్ళు చేస్తారో వాళ్ళ కార్యక్రమాలు మనము అనుసరించరాదు. అందుకొరకు అపోస్తలుడైన పౌలు ఏమంటున్నాడంటే రెండవ కొరింథీయులు రాసిన పత్రిక, కొరింథీయులు రాసిన పత్రిక రెండవ కొరింథీయులు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పన్నెండు వచనంలో మనం చూస్తే, మీ ఎడల మా రెండవ కొరింథీ పత్రిక ఆరో అధ్యాయం పన్నెండవ వచనంలో మనం చదవగలుగుతుంటే ఇక్కడ మనం చూస్తున్నాం, ఇక్కడ విశ్వాసంగాను నుండు ఇక్కడ లోకమునైన నుండి అంటున్నాడు. అంటే విశ్వాసులకి అవిశ్వాసులతో జోడి ఎక్కడ అంటున్నాడు. అంటే విశ్వాసులకి అవిశ్వాసులతో పొత్తు ఎక్కడ అంటున్నాడు. అంటే విశ్వాసులు విశ్వాసులతోనే సహవాసం చేయాలి, దేవుని నమ్మిన బిడ్డలు దేవుని నమ్మిన వారితోనే సహవాసం చేయాలి, ప్రార్థన చేయగలిగిన వారితో సహవాసం చేయాలి. ప్రార్థన చేయగలిగిన వారితో సహవాసం చేస్తే మనము బాగుపడతాం. లోకస్తులతో సహవాసం చేస్తే ఏం నేర్చుకుంటే మనము లోకంలో వాళ్ళు ఏం నేర్పిస్తారు మనకి? దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే, దేవుని దేవుని సేవకుల ద్వారా మనం ఉంటే దేవుడు మనకు నేర్పిస్తాడు. అందుకొరకు మనం చూస్తున్నాము, ఇక్కడ మనం చదువుకున్న భాగంలో మనం ఏం చేస్తున్నాము, ఇక్కడ ఏం చూస్తున్నామంటే ఇక్కడ అన్ని జనులతో సహవాసము చేశారు. అన్ని జనులతో సహవాసం చేశారు కనుకనే వీళ్ళు ఏం ఏం చేసుకున్నారంట, ఏమైందంట, ఉరి. అన్ని జనులతో సహవాసం చేశారు కనుకనే, వారు చేసిన క్రియలు చేశారు కనుకనే వాళ్ళకి ఏమొచ్చింది, వాళ్ళకి ఏమైందంటే ఉరిలో చిక్కున్నారు. ఇదే రీతిగా మనం చూస్తే సొలొమోను భక్తుడు అన్ని జనులతో సహవాసం చేశాడు. దేవునితో జ్ఞానం పొందుకొని, దేవుని జ్ఞానం పొందుకొని దేవుడు అంటే భయం భక్తి కలిగిన సొలొమోను గారు కూడా ఏం చేయగలంటే లాస్ట్ అన్ని జనులతో సహవాసం చేశాడు. అన్ని జనులతో సహవాసం చేసి అన్ని జనులు క్రియలను అనుసరించినట్లుగా మనం చూస్తున్నాం. అందుకనే అపవాది ఉరి అనేటువంటిది పెడతాడు, గాలం అనేటువంటిది పెడతాడు, గాలం అనేటువంటిది పెడతాడు. మరి ఇంకొక విషయం మనం చూస్తే హబక్కూకు గ్రంథంలో వాని దగ్గర ఏముందంటే వాడు తన వలలతో కూర్చుకొని వల. అపవాది దగ్గర, వేటగాని దగ్గర ఏముందంటే గాలం ఉంది, రెండోది ఉరి ఉంది, మూడోది వల ఉంది. ఈ యొక్క వల అనేటువంటిది ఎన్ దేనికి పనిచేస్తుంది అంటే వల మరి విస్తారంగా పడడానికి పనిచేస్తుంది. వల అనేటువంటిది అందరికీ వేస్తారు, ఏ భేదము లేదు. అందరూ మరి పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు. ఏ భేదము లేదు, అందరూను మరి పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు అన్నట్టు మాట. వల దేనికి సాదృశ్యంగా ఉందంటే వల ఒక్కొక్కరిని కాకుండా, ఒక్కొక్కరిని ఊరి పెట్టుకోకుండా, ఒక్కొక్కరికి గాలం వేయకుండా ఈ యొక్క వల ఏం చేస్తుందంటే ఒకటేసారి వల విసురుతాడు.
ఆ ప్రాంతం మీదకి, లేక ఆ సముద్రం మీదకి, లేక ఆ చెరువు మీదకి, ఆ వంక మీదకి, ఆ చేపలు గుంపులుగా ఉంటున్న సమూహం మీదకి ఏం చేస్తుంటే వేటగాడు వల అనేటువంటిది విసురుతాడు. పాపం అనేటువంటి వల, ఈ లోకములో నేత్రాశ అనేటువంటి వల, ఈ లోకములో శరీరాశ అనేటువంటి వల, డబ్బు అనేటువంటి వల, భూతులు అనేటువంటి వల, తాగుడు అనేటువంటి వల, వ్యభిచారం అనేటువంటి వల, మరి దొంగతనం అనేటువంటి వల, భయంకరమైన ఈ దురిస్థితిలో ఉంటున్న పాపపు జీవితం అనేటువంటి వల ఈ యొక్క అపవాది దగ్గర వల ఉంది. ఈ వలను ఏం చేస్తుంటే అపవాది వలను వేసి లాగి వాళ్ళందరిని సమకూర్చుకొని తెప్పలు తెప్పలుగా వాళ్ళ దగ్గర ఎక్కడ చూసినా బ్రాంచ్ ఎక్కడ చూసినా తెప్పలు తెప్పలుగానే ఉంటారు. ఎక్కడైనా చూడి ఫంక్షన్లో చూడండి, తెప్పలు తెప్పలుగా జనాలు గుంపులు గుంపులుగా ఉంటారు. ఎక్కడైనా ఫంక్షన్ సినిమాల్లో చూడండి, సినిమా యాక్టర్లలో మరి వచ్చినప్పుడు చూడండి, ఎక్కడ చూసినా లోకాస్తులు చూడండి, ఎక్కడ చూసినా ఈ యొక్క అపవాది యొక్క వలలో చిక్కుకొని ఉన్నారు. అపవాది యొక్క వలలో చిక్కుకొని ఉన్నారు. దేవుని యొక్క వల కూడా ఉంది, దేవుని యొక్క వల కూడా ఉంది. అందుకే మరి ఇక్కడ మనం చూస్తున్న అపవాది అపవాది దగ్గర ఏముందంటే గాలం ఉంది, రెండోది ఉరి ఉంది, మూడోది వల ఉంది. ఈ వల ఏం చేస్తాడంటే ఏ ఒక్కరు కూడా పరలోకానికి వెళ్ళకూడదని గాలం వేస్తాడు. ఎవరికి? విశ్వాసం. విశ్వాసం గాలం వేసి ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని లాగుతాడు. అదే రీతిగా విశ్వాసంలో ఉరి పెడతాడు. అంటే ఒత్తిడి, శ్రమలు, ఇబ్బందులు, ఇరుకులు ఇవన్నీ కూడా కలిగిస్తాడు. అయితే మూడోదిగా ఏం చేస్తుంటే వల అనేటువంటిది మరి మనుషుల మీద ఉంది. ఈ పాపపు వల, ఈ పాపపు జీవితములో కూరుకుపోతున్న వారందరి కొరకు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మరి ఈ లోకానికి వచ్చాడు. ఆయన నశించిన దానిని వెదికి రక్షించుటకు మనిషి కుమారుడు ఈ భూమి మీదకి వచ్చినని రాయబడి ఉంది. పాపము చేతను, అపరాధము చేతను కొట్టుమిట్టులాడుచున్న ప్రతి ఒక్క పాపమును తీసివేయడానికి, పాపపు జీవితాన్ని తీసివేయడానికి యేసుక్రీస్తు వారు ఈ యొక్క భూమి మీదకి వచ్చినట్టుగా మనం చూస్తున్నాం. ఆయన పరలోకమందును, భూలోకమందును, పాతాళ లోకమందును సర్వాధికారం కలిగిన దేవుడై ఉండి నిరంతరము స్తోత్రార్హుడై ఉండి ఆయన మన మధ్యకు వచ్చాడు. ఎందుకొరకు వచ్చాడంటే పాపము చేతను, అపరాధము చేతను చచ్చి కొట్టుమిట్టులాడుచున్న మనందరి జీవితాలను మార్చడానికి. ఓ ప్రభు యేసు ప్రభు నన్ను రక్షించంటే ఆయన సువార్త అనేటువంటి వల ఆయన దగ్గర ఉంది. సువార్త అనేటువంటి వల, మనుషులను పట్టే వల మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అపోస్తులు విశ్వాసులైన సేవకులకి వలను అప్పగించి వెళ్ళి ఉన్నారు. దేవుని దగ్గర కూడా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు దగ్గర కూడా వల ఉంది. యేసుక్రీస్తు దగ్గర కూడా వల ఉంది. ఆ వలను శిశువులకు, ఆది అపోస్తుల శిశువులకు అప్పగించిపోయి ఉన్నాడు. సువార్త అనేటువంటి వల మనుషులను బట్టి జాగ్రత్తగా మేము నిన్ను చేస్తానని చెప్పాడు యేసుక్రీస్తు వారు. అందుకే విస్తారమైన సువార్త ప్రకటించబడుతున్నప్పటికీ కూడా, విస్తారమైన బోధ వినుతున్నప్పటికీ కూడా అనేక మంది బంధకములోను, అపవాదేసే బాణములోను, అపవాదేసే తంత్రములోను చిక్కుకొని ఉన్నారు. నేతరస, జీవపు డంబం ఇవన్నీ విషయాలలో చిక్కుకొని ఉన్నారు. అందుకే ఈ లోకమును, ఈ లోకంలో ఉన్న వాటిని నువ్వు నమ్ముకుడి, వాటిని ప్రేమింపుకుడి అన్నాడు. ఈ యొక్క అపవాది అంట, ఈ యొక్క సింహం ఉందంట. ఒక రోజు ఒక ప్రాంతంలో ఒక దైవజనుడు మరి చెప్పిన విషయం ఏంటంటే, ఒక ప్రాంతంలో మరి భార్య భర్త వెళుతూ ఉన్నారంట. భార్య భర్త వెళుతూ ఉంటే ఈ యొక్క భార్య మరి ఎప్పుడు చూసినా నాకు అది లేదు, నాకు ధనము లేదు, నాకు బంగారు లేదు, నాకు అది లేదు, నాకు ఏది లేదని ఎప్పుడు చూసినా భర్తను అడిగేదంట. అయితే ఒకానొక రోజు భార్య భర్త ఇద్దరు కలిసి మరి ఒక ప్రాంతానికి వెళ్ళాలని చెప్పేసి ఇద్దరు వెళ్తున్నారంట. వెళుతూ ఉంటే ఈ యొక్క వేటగాడు లేక సింహం, ఈ యొక్క సింహం ఏం చేసిందంటే ఒక బంగారు కడిమి పట్టుకొని ఉందంట. ఒక బంగారు కడిమి ఇంతలావది పట్టుకొని బాటసారి అంటే బాట మీద పోతున్న ఇద్దరు భార్య భర్తలను పోతూ ఉంటే పిలుస్తుందంట, ఓ బాటసారి, నా దగ్గర బంగారు కడిమి ఉంది, వచ్చి తీసుకోండి అని చెప్తున్నంట వేటగాడు అంటే సింహం. అయితే భర్తండి చెప్పాడంట, ఏమి అది క్రూరమైన జంతువు, అది అలాగనే పిలుస్తుంది, దాని దగ్గరికి వెళితే మనమును మరి చంపి తినివేయడానికి ప్రయత్నం చేస్తుంది, కాబట్టి మనము ఆ యొక్క ఆశ పడేది వద్దంటే ఆమె అంటుంది, నీవు ఆ వ్యక్తి మనకు ఫ్రీగా ఇస్తానంటున్నాడు, ఊకే ఇస్తానంటున్నాడు, నీవైతే చేపించలేవు, నీవు తీసుకున్నా తీసుకునేవు, నీవైనా చేపివు, నీవైనా తీసుకురావు, ఇచ్చే వాళ్ళనైనా ఈ నువ్వు, నీకుండేది ఇదే బుద్ధే అని చెప్పేసి భర్తను అంటుందంట ఈమె. అప్పుడు ఆ భర్త అన్నాడంట, అయ్యా నేనైతే రాను, ఎందుకంటే అక్కడ ఉంటున్నది కూర జంతువు కాబట్టి నేను రాను అని చెప్తే ఏమంటుందంట, అయ్యా నువ్వు రాకున్నా చింతలేదు, నాకు బంగారు కడిమే కావాలని చెప్పేసి ఈమె భర్తను వదిలిపెట్టి, భర్త ఎంత చెప్పినా కూడా వినుకోకుండా ఈ బంగారం అనేటువంటి ఆశపడి దగ్గరికి వెళ్ళే కొద్దీ సింహం ఇలా చెప్పి చాపి ఉందంట, కడిమి బంగారు కడిమి ఇలా జాపి ఉందంట. ఇలా జాపి ఉంటే ఆమె తీసుకోవడానికి వచ్చేసరికి ఇట్లా పెట్టుకొని, అపవాది ఇట్లా పెట్టుకొని, సింహం ఇట్లా పెట్టుకొని వెళ్ళి పీక పట్టుకుందంట. బంగారు కడిమిలో పెట్టి పీక పట్టుకొని రక్తం తాగి చంపేసిందంట. చూడండి, మనుషులు దురాశ ఆశపడతారు, ఎవరు ఏమిస్తారో, ఎవరు ఏమిస్తారో, ఎవరు ఏం తీసుకోవాలో అనేటువంటి ఆశ పడుతుంటారు. కానీ దేవుడిచ్చిన దాంట్లో మనం సమృద్ధి కలిగి ఉండడము మంచిది. దేవుడిచ్చిన ఏదైనా వస్తువైనా సరే, నీ ఇంట్లో ఏది ఉంటే అది దేవుడిచ్చిన వస్తువే కాబట్టి దాన్ని చూసి మనం ఆనందపడాలి. కానీ అపవాది ఈ యొక్క కోరలో మనం చిక్కుకొని ఈ లోకాశంలో మనం ఉంటే, ఈ లోకంలో మనం ఉంటే మరి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అతి త్వరలో రాబోతున్నాడు. ఆయన భయంకరంగా మరి అతి త్వరలో మరి విడబడిన వారికి అతి భయంకరమైన ఉగ్రత ఈ భూమి మీద జరిగిపోతుంది. ఈ భయం భూమి మీద భయంకరమైన ఉగ్రత కుమరించబడుతుంది. మరి ఆ ఉగ్ర దినమందు మనం తప్పించబడాలని దేవుని చిత్తం కనుక యేసుక్రీస్తు వారు అతి త్వరలో రాబోతున్నాడు. సిద్ధపడిన వారు ఎత్తబడతారు, సిద్ధపాటు లేని వారు విడబడతారు. మనము సిద్ధపడి ఎత్తుపడే గుంపులు మనం అందరము మరి ఉందుము గాక. దేవుడు తన వాక్యం దీవించును గాక. ఆమేన్, ఆమేన్.